ఏమో డాక్టర్ ఇంటికాడ ఉన్నాడా లేదా, బయలు పెడుతుంది ఎట్లా సార్?
ఎందుకట్టమ్మా గిట్ట వచ్చినావు?
రాత్రి సంది బయలు పెడుతుంది, ఏం చేసినా ఏమైతలేదు సార్. ఒక గోళీ ఇవ్వండి.
అగో గట్టమ్మా, బయలు పెడితే గోలు వేసుకోవాలి, ఏదేదో చేస్తే పోతుందా? ఉండా గోలిస్తా, ఇంకో తీసుకో.
చెప్పురా బాబు, ఏ స్టైల్ వేయాలా?
పుష్పరాజ్ స్టైల్.
పుష్పరాజ్ ఇదిరా బాబు, చాలా బాగుందిరా ఈ స్టైల్. ఓకే, నీకు ఈ పొరగలైనా పట్టేస్తారు ఇక. ఏ ఏ ఏ
खत्म, bye bye, tata, good bye, गया।
అంకుల్ అంకుల్ సాంగ్ కటింగ్ కొట్టి పోయినా మా డాడీతో చెప్తావు.
ఈ అమ్మాయి ఈ కోడి ఎన్నిసార్లు వదిలేసినా పిల్లలు చేస్తలేదు కోయి అన్న ఇట్లా. అరే ఏమైందిరా, సగం కటింగ్ కొట్టేసుకున్నా తను?
అంకుల్ సాంగ్ కటింగ్ కొట్టి పోయిండు.
చీ ఎంత పని ఆయరా చింటూ, ఈ సగం కటింగ్ కొట్టి ఆర్ఎంపీ డాక్టర్ కాంతో తాగతానికే వేయండు. నేను ఆ సంగతి చెప్తా, నువ్వు ఇంట్లో పో.
అరే ఏమైందిరా?
జీవితం పడగాను, అంత ఇబ్బంది ఉన్నది, అంత మతి మార్పులు అవుతుంది.
అరే దానికే కాదురా ఇది ఉన్నది మనకు.
అరే ఏం చేస్తారా పొద్దు పొద్దున?
కనబడతలా ఓసి తాగుతాను,
ఇంతకంటే పెద్ద ప్రాణాలు మేము తాగం.
తాగినా మాకు ఎక్కది.
తాగితే తాగుతారు కానీ మా పూర్వాన్ని సగం కటింగ్ కొట్టిల్లు, ఆయన కటింగ్ కొట్టిల్లు.
జల్దీ తాగురా పోదాం.
తాగినా కావాలంటే చూసుకో.
చల్.
పోనా doctor sir, doctor sir, doctor sir, doctor
ఏంటిది గట్టమ్మా గిట్ట వచ్చినావు?
డాక్టర్ సార్ బయలు పెడుతుంది, ఒక గోళీ.
తీసుకో తీసుకో.
రెండు మేక పోయిందిరా, ఎవరు పట్టుకుపోయినాడు?
పద్మాష్.
వాళ్ళే పట్టుకుపోయినాడు. రెండు వేల మేకర్ అది. బద్మాషిగాలు అవసరమైన మనకు ఊళ్ళో వేస్ట్ కాలంటే వాళ్ళే.
నేను సర్పంచ్ సార్, ఏంది చెత్త రోడ్డు మీద?
మీకంటే చెత్తగాలు ఉన్నారు ఊళ్ళో.
మన అవసరానికి చెత్తగానికి మనం గెలిపించినాం రా.
ఈ పని చెప్తాగురా ఇవాళ.
ఆపా పాపా పాపా ఆపా పాపా ఆపా ఆపా.
ఏంది కట్టమ్మా నీ లొల్లి?
డాక్టర్ సార్ బయలు పెడుతుంది, ఒక గోళీ ఇవ్వవా?
గోల్ చల్లకుండా ఒకటి.
గోళీ అంటే ఇస్తలే, నేను సర్పంచ్ దగ్గర పోతాను నాకు.
చూసినవారా, సర్పంచ్ అని తెలిసి కూడా చెత్త అని పోతారు ఈ చెత్తగాళ్ళు. ఇలా పని చెప్పాలరా.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే నమస్తే. ఏమైంది సంగతి?
ఈ బద్మాష్ గాళ్ళతోటి ఊళ్ళు ఉండడా పోకటా?
సర్పంచ్ సర్పంచ్ సార్ నమస్తే.
నమస్తే నమస్తే అమ్మా. ఏమైంది?
ఈ బడకాలతో నుండుడా పోకటా ఊళ్ళో?
ఏమైందమ్మా?
ఏం చెప్పాలా సర్పంచ్ సాబ్, మా పొరని సగం కటింగ్ కొట్టి తాతాను వేలు. ఈ వీళ్ళని ఏం చేసుడు చెప్పు?
ఏదో ఒకటి చేయాలి ఇక.
డాక్టర్ సార్ ఒక్క గోళీ అంటే ఇస్తలేడు సార్, అస్సలే గైసేస్తలేడు.
ఆ బద్మాషి వాళ్ళను గోర్లు బాగా పెరిగినాయి, గోర్లు కత్తిరిస్తారు సెట్ అవుతుంది ఖచ్చితంగా. ఆ బద్మాషి వాళ్ళని పచ్చబండకాడ పిలిపిస్తా, మీ అందరికి న్యాయం చేస్తా.
ఓకే.